Friends, welcome back to J R S jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో లేటెస్ట్గా బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో అయితే పెట్టుకోండి. ఇక మనం లేట్ చేయకుండా జ్యువెలరీ కలెక్షన్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ మనం చూస్తున్నాము చాందుబాలి ఇయర్ రింగ్స్ అనమాట. కొంచెం పార్టీ వేర్గా ఉంటే కొంచెం బిగ్ సైజ్ ఉంటాయి అనమాట. స్క్రూ బ్యాక్తోనే వచ్చేస్తే ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్ షీట్తో అయితే వచ్చేస్తుంది అనమాట. మీకు ఇక్కడ చూడండి, మనం పిక్ చూసాము, ఇక్కడ ఏడు ఇక్కడ వీడియో కూడా చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఈ బీడ్స్ వచ్చేసి మీకు పంకిన్ షేప్లో అయితే ఉంటాయి అన్నమాట. స్ట్రాబెర్రీ పంకిన్స్లో వచ్చేస్తాయి. మీకు ఇక్కడ కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. పంకిన్స్లో కావాలంటే పంకిన్స్లో, మీకు కోరల్స్లో కావాలంటే కోరల్స్ అనమాట. స్క్రూ బ్యాక్తోనే వచ్చేస్తాయి. కొంచెం బిగ్ సైజే ఉంటాయి. సో బిగ్ సైజ్ ఇష్టపడే వాళ్ళు మాత్రమే ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మేము చిన్నగా ఉంటాయి అనుకున్నాం మ్యామ్, సో పెద్దగా వచ్చాయి అని ఇలా కూడా చెప్తున్నారనమాట. సో ఇవి కొంచెం బిగ్ సైజ్ పార్టీ వేర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం సేమ్ క్వాలిటీలో నెక్లెస్ అయితే చూస్తున్నాం అనమాట. ఇది కూడా యూనిక్ డిజైన్ చూడండి మ్యామ్. ఇక్కడ పంకిన్స్ వచ్చేసాయి అనమాట. పంకిన్స్ని ఇలా నెక్లెస్గా డిజైన్ చేశారనమాట. మీకు రియల్ పోల్కీసే వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఇక్కడ వచ్చేసి బీడ్స్ కూడా వచ్చేసాయి. మీకు కోరల్స్లో కూడా పంకిన్ షేప్లో కోరల్స్ కూడా వచ్చేస్తాయి. నేను ఇక్కడ పిక్స్ అయితే చూపిస్తున్నాను మీకు, వీడియో కూడా నేను యాడ్ చేస్తాను, చూద్దురు కానీ. సో ఇలా ఉంటుంది వీడియో. చాలా చాలా మంచి కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట. యూనిక్ డిజైన్స్ చాలా బాగున్నాయి చూడండి. గ్రీన్ కలర్, ఇది వచ్చేసి పింక్ కలర్ అనమాట. సో ఇది వచ్చేసి పీచ్ కలర్ ఉంటుంది, చాలా బాగుంది చూడండి పీచ్ కలర్లో కూడా. ఇది వచ్చేసి కోరల్ అనమాట, ఆరెంజ్ కలర్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటాయి. మీకు పోల్కీస్ వచ్చేస్తాయండి, రియల్ పోల్కీస్ వచ్చేస్తాయి అనమాట. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ డిజైనర్ డిజైనర్ పీస్ అనమాట. చాలా బాగుంటుంది. లెహెంగాస్ పైన శారీస్ మీద కన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి మీకు చైన్ చైన్ రాలేదు, థ్రెడ్ వచ్చేసింది అనమాట. చైన్ కావాలనుకుంటే కనుక మీకు ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది అనమాట. చైన్ కావాలి, చైన్ విత్ థ్రెడ్ కావాలంటే. బ్యాక్ కూడా ఇయర్ రింగ్స్కి వచ్చేసి స్క్రూ బ్యాక్ వస్తుంది, స్క్రూ బ్యాక్ వస్తుంది. ఇక్కడ చూడండి టూ స్టెప్స్ నెక్లెస్ అనమాట. ఇక్కడ మనం సింపుల్ నెక్లెస్ అయితే చూస్తున్నాం, చేంజబుల్ స్టోన్తో అయితే వస్తుంది. మీరు ఇక్కడ స్టోన్ని చేంజ్ చేసుకోవచ్చు. మెహందీ విక్టోరియన్లో అయితే వచ్చేస్తుంది అనమాట. ఇయర్ రింగ్స్ చాలా బాగుంటాయి. అండ్ ఇది చూడండి, ఈ నెక్లెస్ కూడా మీకు మెహందీ విక్టోరియన్లో అయితే వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. పింక్ కలర్ స్టోన్ వచ్చేసి రూబీ స్టోన్ చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మీకు పెండెంట్ విత్ చైన్ అనమాట. దీనికి మ్యాచింగ్ స్టడ్స్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తున్నాం మనం ఫ్లవర్ డిజైన్లో ఇన్విజిబుల్ నెక్లెస్ అనమాట. చాలా బెస్ట్ ప్రైస్కే ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మెహందీ విక్టోరియన్లో నెక్లెస్ అనమాట, చాలా బాగుంటుంది. అండ్ ఈ డిజైన్ చూడండి, లక్ష్మీదేవి అమ్మవారి హారం అనమాట, విత్ విత్ ఇయర్ రింగ్స్ ఇలా ఉంటుంది. మీకు బ్యాక్ కూడా ఇలా స్క్రూగా స్క్రూ బటన్ వచ్చేస్తుంది, స్క్రూ బ్యాక్ అయితే వచ్చేస్తుంది అనమాట. రియల్ గోల్డ్ హారం లానే ఉంటుంది. మీకు రైస్ పర్ల్స్ కూడా ఇలా హ్యాంగింగ్స్ లాగా వచ్చేసాయి చూడండి, ఎంత బాగుందో. మంచి నక్షి క్వాలిటీలో అయితే వస్తుందన్నమాట, ప్రీమియం నక్షీలో. అండ్ ఇది చూసుకుంటే గోల్డ్ రిప్లికా హారం, అనెక్స్ బీడ్స్తో కస్టమైజ్ చేసిందనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే మనం టూ స్టెప్స్లో బ్లాక్ డైమండ్స్తో కస్టమైజేషన్ అయితే చూస్తున్నామండి. బ్లాక్ బీడ్ చైన్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకు అందరికీ కూడా నేను సారీ అయితే చెప్తున్నానండి. సో సారీ, ప్లీజ్ వెయిట్ చేయండి, నా నుంచి రిప్లై అనేది వస్తుంది. ఇవి సెట్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా డెలివరీ కాలేదు. సో ఇది నాకు నాకు కూడా టైంకి రీచ్ అవ్వలేదు. సో కొంచెం దీని ఈ సెట్ వల్ల నేను కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. అర్థం చేసుకొని వెయిట్ చేస్తారనుకుంటున్నాను. సో అందరికీ కూడా మీకు ఎలాంటి సెట్ నుంచి కంప్లైంట్స్ ఉన్నా కూడా, మీకు ఇంకా డెలివరీ కాలేదు అని మీరు ఇంకా వరీ అవుతుంటే కనుక వరీ అవుతూ వరీ అవ్వద్దు. సో మీకు టైంకి రీచ్ కాలేదు, నాకు తెలుసు, చాలా రోజులు డిలే అయింది. నా నా ఐటమ్స్లో లేట్గా ఏదైనా ఐటమ్ డెలివరీ అయ్యిందంటే అదే అనమాట. సో మీరు అందరు కూడా వెయిట్ చేస్తారు అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఆ సెట్ రీచ్ కాకపోతే అందరికీ రిఫండ్స్ కూడా చేస్తాను. ప్లీజ్ వెయిట్ చేయండి, నన్ను అర్థం చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ చోకర్ అయితే చూస్తున్నామండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనం సీజెడ్ బీడ్స్ అనమాట. సీజెడ్ బీడ్స్ విత్ మెహందీ విక్టోరియన్లో పెండెంట్ వస్తుంది. మీకు ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. సిక్స్టీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఇక్కడ ఇక్కడ బీడ్స్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి మ్యామ్, ఎంత బాగుందో చూడండి. రియల్ సీజర్స్ అనమాట, సీజర్ బీడ్స్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం పింక్ కలర్లో చూస్తున్నాము. లెంత్ మీకు sixteen inches length beads length మాత్రమే ఉంటుంది. మీరు ఇంకా లెంత్ ఇంకా పెట్టుకోవచ్చు. బ్యాక్ మీకు చైన్స్ ఉంటుంది, పెండెంట్ లెంత్ కూడా ఉంటుందన్నమాట. ఇలా మీకు ఎమరాల్డ్స్లో కూడా ఉంది, మంచి సావ్లాన్ గ్రీన్లో అయితే ఉందని చూడండి. ఎంత బాగుందో చూడండి. చాలా చాలా సింపుల్గా ఉంటుంది. డైలీ వేర్ పర్పస్కి, ఆఫీస్ వేర్ పర్పస్కి చాలా చాలా బాగుంటుంది అనమాట. ఎంత బాగుందో చూడండి. ప్రజెంట్ అయితే ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ మనం ఇంకొక నెక్లెస్ అయితే చూస్తున్నాం, సిక్స్ ఫిఫ్టీ రేంజ్లో ఇన్విజిబుల్ నెక్లెస్ అనమాట. ఇలా లోటస్ ఫ్లవర్ విత్ డ్రాప్స్ వచ్చి కస్టమైజ్ చేసింది, జడావ్ డ్రాప్స్ వచ్చేసి. అండ్ ఈ రీస్టాక్ వచ్చేసి మనకు ఈ చంద్రహారం అయితే రీస్టాక్ అయిందండి. ఇందులో టూ క్వాలిటీస్ అయితే ఉన్నాయి, ఇక్కడ మనం చూస్తున్నాము. ఫస్ట్ వన్ వచ్చేసి పెండెంట్ డిఫరెన్స్, పెండెంట్ డిజైన్ వల్ల మనకు ప్రైస్ అనేది కొంచెం డిఫరెంట్ అయితే ఉందన్నమాట. అండ్ ఇంకొక హారం అయితే చూస్తున్నాం మనం, రియల్ స్ట్రాబెర్రీ పంప్ బీడ్స్ అనమాట. స్ట్రాబెర్రీ బీడ్స్ విత్ పోల్కి హారం అనమాట. మనం నెక్ పెట్టుకుంటే ఇలా ఉంటుంది మ్యామ్, ఇక్కడ ఇలా ఉంటుంది. Strawberry emeralds with rice pearls అనమాట. ఇటు మనకు సైడ్ వచ్చేసి ఇలా పోల్కి పెండెంట్ అయితే వస్తుంది. సేమ్ మ్యాచింగ్ వచ్చేసి ఇలా స్క్రూ బ్యాక్తో ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి అనమాట. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకు సింపుల్గానే వచ్చేసాయి. పైన కూడా వచ్చి చూసుకుంటే మనకు పంకిన్ షేప్లో విత్ స్వరోవ్స్కీ పర్ల్ పంకిన్ షేప్లో బీడ్ అనేది వస్తుందన్నమాట. సో లెంత్ కావాలంటే మీరు ఇంకొంచెం పైకైనా పెట్టుకోవచ్చు, ఈ లెంత్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇంత లెంత్ అయితే ఎండ్ మనకు, మీరు కావాలంటే ఇంకొంచెం పైకన్నా పెట్టుకోవచ్చు.
ఇక్కడ మనం చూస్తున్నాం హెయిర్ క్లిప్, హెయిర్ యాక్సెసరీ అనమాట. సో మనకు ఇలా ఉంటుంది, మన హెయిర్కి పెట్టుకున్నప్పుడు ఇలా ఉంటుంది. సో మీరు జడ వేసుకొని పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా లూజ్ హెయిర్ మీద పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది క్లిప్ లాగా. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం ట్వంటీ టూ ఇంచెస్లో బ్లాక్ బీడ్ చైన్ అనమాట. బ్లాక్ డైమండ్స్ ఇలా హ్యాంగింగ్స్ లాగా వచ్చేస్తాయి. ప్రీమియం కట్టు తీగ టూ లైన్స్, ప్రీమియం కట్టు తీగ టూ లైన్స్తో కస్టమైజ్ చేసింది అనమాట. అండ్ ఇంకోటి చూస్తున్నాం, ఇది బ్లాక్ డైమండ్స్ అనమాట. బ్లాక్ డైమండ్స్ విత్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ వస్తుంది. ఇలా లెంత్ అనేది ఇలా ఉంటుందండి. ట్వంటీ ఇంచెస్ వరకు అయితే మీరు అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. చాలా బాగుంది చూడండి. ఇక్కడ మనకు క్లారిటీ కూడా ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంది. బ్లాక్ డైమండ్స్, బ్లాక్ బీడ్స్ కాదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్లాక్ బీడ్ చైన్ అయితే చూస్తున్నాం. సింగిల్ లైన్లో వస్తుంది. ఇది కూడా గోల్డెన్ అండి, అసలు గోల్డ్ లానే ఉంటుంది, గోల్డ్ డిజైన్ అనమాట. లెంత్ అనేది ఇలా ఉంటుంది. పెట్టుకుంటే కూడా మనం గోల్డ్ చైన్ వేర్ చేసినట్టే ఉంది చూడండి. ఎంత బాగుంది కదా మ్యామ్, చాలా బాగుంది. చాలా బెస్ట్ కాస్ట్కే వస్తుందన్నమాట. ఇంకా గోల్డే అనుకోండి అలా ఉంటుంది, కాపీ గోల్డ్ కాపీ అనమాట. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. ఆ అమ్మవారి డిజైన్ కూడా చూసుకుంటే ఎంత బాగుందో చూడండి, లక్ష్మీదేవి అమ్మవారు. సో మీరు స్పెషల్గా ఈ డిజైన్తో కస్టమైజ్ చేయించుకున్నారేమో గోల్డ్లో అన్నట్టయితే ఉంటుంది మ్యామ్. అండ్ ఇంకొక హారం అయితే చూస్తున్నాం మనం, బ్రైడల్ హారం. ఇది కూడా రియల్ కుందన్స్, జడావు కుందన్స్తో ఇలా కస్టమైజ్ చేసిందనమాట. రియల్ ఎమరాల్డ్స్, ఎమరాల్డ్స్లో వస్తుంది మనకు. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం జడావు నెక్లెస్, జడావు విత్ షుగర్ బీడ్స్తో కస్టమైజేషన్ అయితే చూస్తున్నాం. విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి అనమాట. టూ జడావు, టూ కలర్ జడావు కుందన్స్ అనమాట. చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి రైస్ పర్ల్స్ అండి. రైస్ పర్ల్స్ విత్ కెంపు స్టోన్ మ్యాచింగ్ వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చేసారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అనెక్స్ బీడ్స్ హారం అయితే చూస్తున్నాము. అనెక్స్ బీడ్స్కి ఇలా విక్టోరియన్ పెండెంట్స్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ స్టడ్స్ కూడా మ్యాచింగ్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ స్పెషల్ కలెక్షన్ ఏంటంటే మనం ఇక్కడ onyx beads with silver studs అండి. దీనికి వచ్చేసి విత్ సిల్వర్ స్టడ్స్ అనమాట. దీనికి వచ్చేసి పోల్కి డ్రాప్స్ వచ్చేసాయి మనకు, రియల్ పోల్కీస్ వచ్చేస్తాయి. కంటేలో న్యూ మోడల్ అనమాట. పెండెంట్ ఈ మనకి కంటేకి ఈ పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అయితే మ్యాచింగ్ చేసేసారనమాట. అండ్ ఇంకొక మీకు డైమండ్లో వద్దంటే ఇలా అయినా తీసుకోవచ్చు. ఈ పెండెంట్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట. విక్టోరియన్ మోజనైట్లో విక్టోరియన్ పాలిష్లో మనకు స్టడ్స్ అనమాట. ఇలా సపోర్టింగ్ క్లిప్ కూడా వస్తుంది, మీకు వెయిట్ కూడా పడదు, కొంచెం బిగ్ సైజే ఉంటాయి అనమాట. అండ్ ఇంకొక నెక్స్ట్ కలెక్షన్ ఏంటంటే మనకు బ్యూటిఫుల్ కెంపు కంటే నెక్లెస్. సో కంటేలో మనకు ఇలా కెంపు నెక్లెస్ వచ్చింది, కెంపు విత్ డై అంకట్ డై అంకట్ పోల్కీస్ అనమాట.
చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కాంబో అండి. మనం ఇక్కడ చూస్తుంటే కాంబో కాస్ట్ ఎలా పడుతుంది, లాంగ్ హారం ఎలా పడుతుంది, షార్ట్ హారం ఎలా పడుతుంది అనేది కూడా నేను ఇక్కడ ప్రైస్ అనేది మెన్షన్ చేశాను. స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. రియల్ బంగ్ గోల్డ్ క్వాలిటీనే వస్తుంది అనమాట. మీకు ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుంది. అందులో మీకు హారం కావాలంటే హారం తీసుకోవచ్చు, నెక్లెస్ కావాలంటే నెక్లెస్ కూడా తీసుకోవచ్చు. ఇలా ఉంటుంది, అమ్మవారి డిజైన్ ఉంటుంది. మొత్తం పైన కూడా మీకు కె ప్లెయిన్ ఏం రాదు, కెంపు స్టోన్ అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ బ్యూటిఫుల్ ఇన్విజిబుల్ నెక్లెస్ అయితే రీస్టాక్ అయిపోయిందండి, జడావుకు పెండెంట్ విత్ డ్రాప్స్తో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం బ్లాక్ డైమండ్స్ చైన్ అయితే చూస్తున్నాము. సిక్స్టీన్ టు ఎయిటీన్ ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. ఇలా రౌండ్ షేప్లో వచ్చేసాయి. ఇక్కడ చూసుకుంటే మనం పోల్కి pendant with ear rings, micro gold ప్లేటింగ్తో chain అయితే వస్తుంది. సిక్స్టీన్ ఇంచెస్ చైన్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ ఇలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ చైన్ అయితే చూడండి. ఈ నెక్లెస్ కూడా చాలా బాగుంది. ఫోర్టీన్ నైంటీ నైన్ అనమాట. ఇంకా రియల్ గోల్డెన్ అండి. ఎమరాల్డ్స్ ఇలా వచ్చేసాయి అనమాట హ్యాంగింగ్స్. ఆ వర్క్ కానివ్వండి, ఆ ఫినిషింగ్ కానివ్వండి, చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకొక అనెక్స్ బీడ్స్లో బంచ్ చూస్తున్నాం. బంచ్ హారం అనమాట. సో ఇలా మేకింగ్తో వచ్చేస్తుంది మీకు. విక్టోరియన్ పాలిష్లోనే ఇలా స్టడ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. అండ్ పోల్కీలోనే మీకు ఇలా కంటె అనమాట, కంటె చైన్ వస్తుంది మీకు. ఇలా పోల్కి పెండెంట్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ వచ్చి, ఇయర్ రింగ్స్ కూడా మీకు స్క్రూ బ్యాక్తో అయితే వస్తాయి అనమాట. ఇక్కడ మనం చూస్తున్న కెంపు నెక్లెస్ చాలా బాగుంటుంది. ఇలా ఎంత బాగుందో చూడండి. సీజెడ్, హై క్వాలిటీ సీజర్స్ అనమాట. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం ఇది కూడా ఎమరాల్డ్స్ నెక్లెస్ అనమాట. అండ్ ఈ నెక్లెస్ కూడా చూడండి చాలా చాలా బాగుంది. చాలా సింపుల్గా ఉంటుంది. సింపుల్గా వేర్ చేయాలనుకున్న వాళ్ళకు చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఈ నెక్లెస్ కూడా చాలా చాలా బాగుంది చూడండి. నానుపట్టి చైన్కి ఇలా కెంపు నెక్లెస్ అయితే డిజైన్స్ చేశారనమాట. సింపుల్గా వేర్ చేయాలనుకున్న వాళ్ళకు చాలా చాలా బాగుంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే చూస్తున్నాం ఇక్కడ మనం పీకాక్ డిజైన్లో. ఓన్లీ నైన్ హండ్రెడ్ అండి with ear rings. Premium quality అయితే వచ్చేస్తుంది మీకు. అండ్ కెంపులోనే మనం ఇంకొక నెక్లెస్ డిజైన్ అయితే చూస్తున్నాం అనమాట. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ కాస్ట్ అయితే పడుతుంది. విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి మీకు, ఎమరాల్డ్స్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి ఇలా. అండ్ ఇంకొకటి వచ్చి ఇంకొక హారం అయితే చూస్తున్నాం, నెక్లెస్, సారీ నెక్లెస్ అనమాట. ఇది రాధా కృష్ణుల డిజైన్ అయితే ఉంటుంది దీనిపైన. ఇలా మ్యాచింగ్ జుమ్కాస్ వచ్చేసాయి, కొంచెం బిగ్ సైజే వచ్చేసాయి అనమాట. మనకు బ్రైడల్గా ఉండాలి కదా, సో అందుకని బ్రైడల్గానే వచ్చేసాయి అనమాట. అండ్ ఇంకొక కొంచెం బ్రైడల్ సెట్ అయితే చూ చూస్తున్నాం మనం. సిల్వర్ పాలిష్లో వచ్చేస్తుంది మ్యామ్, గోల్డ్ కాదు, సిల్వర్ పాలిష్ అనమాట. మాంగ్ టిక్కా విత్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి మనకు. ఇలా ఉంటుంది. క్లియర్ పిక్ కూడా చూపిస్తున్నాము. చాలా అంటే చాలా బాగుంది.
సూపర్ కదా! కొంచెం బ్రైడల్గా ఇప్పుడు నైట్ ఫంక్షన్స్కి అలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇంకొకటి చూసుకుంటే ఇక్కడ మనకు ఫోర్ హెడ్ పైన పెడతారు కదా, దీన్ని మాంగ్ టీకా సెట్ చాలా బాగుంది చూడండి. డైమండ్ రిప్లికా అండి, కంప్లీట్ ఇంకా డైమండ్ లానే ఉంటుందన్నమాట. సో ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే కనుక nine three four seven five six double two six వన్కి మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్. సో మెసేజ్కి తొందరగా రిప్లై కనుక మీకు రాకపోతే వాట్సాప్ కాల్ మాత్రం చేయండి. సో ఒకవేళ అప్పుడు మీకు కాల్ వస్తుందని చెప్పేసి వెంటనే మెసేజ్ అనేది చెక్ చేసి మీకు వెంటనే రిప్లై కూడా వస్తుంది. సో ఏదెవరైనా ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదండి, అర్జెంట్ ఆర్డర్స్ ఏదైనా ఉంటే కనుక అడ్రస్ టాప్లో ఏ డేట్కి డెలివరీ కావాలి అనేది అడ్రస్ టాప్లో మెన్షన్ చేయండి. సో అవైలబిలిటీస్ అడిగేటప్పుడు ఏ డేట్కి మీకు డెలివరీ చెయ్యాలి అనేది కూడా మొత్తం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోండి. ఎందుకంటే కొన్నిసార్లు డెలివరీ ఇష్యూస్ అనేది అవుతున్నాయి అనమాట, లేటుగా డెలివరీస్ అనేది అవుతున్నాయి. సో అలాంటి ప్రాబ్లం ఏది కూడా మీరు ఫేస్ చేయకుండా టైంకు మీకు రీచ్ అవ్వాలంటే కనుక ఆర్డర్ ఏ టైంకి అవుతుంది అనేది మొత్తం కూడా డీటెయిల్స్ తెలుసుకొని ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోండి. సో ఆ టైంకి మేము చేయగలుగుతాము అనుకుంటేనే ఆర్డర్ అనేది తీసుకుంటాము. సో అడ్రస్ టాప్లోనే ఏ డేట్కి మీకు డెలివరీ కావాలనేది కంపల్సరీ అయితే పెట్టండి. సో మీరు పాత వాళ్ళైనా సరే కొత్త వాళ్ళైనా సరే అండి, సో మీరు చేస్తారు అనుకున్నాము అన్నీ అలానే అవుతున్నాయి కదా అని అలా అనుకోవద్దు. సో ప్రతిదీ అయినా సరే అడ్రస్ టాప్లో అర్జెంట్ ఆర్డర్స్ ఏదైనా ఉంటే కనుక అర్జెంట్ ఆర్డర్ టాప్లో అడ్రస్ టాప్లో ఆర్డర్ పెట్టండి. ఇది వచ్చేసి మీకు జడావు పెండెంట్ వస్తుందండి. మీకు స్వరక్సీ పర్ల్స్ వచ్చేస్తాయి అన్నమాట. ప్రీమియం కట్టు తిగుతూ కస్టమైజ్ చేసింది. ఇది కూడా మీకు రియల్ గోల్డ్ లుక్కే వస్తుందన్నమాట. మ్యాంగో హారం అండి ఇది. సింపుల్గా ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట. చాలా చాలా బాగున్నాయి కదా. అనిక్స్ బీడ్స్ విత్ డైమండ్ రిప్లికాలో చోకర్ మోడల్ అనమాట. ఇది చోకర్ డిజైన్ ఫోర్టీన్ హండ్రెడ్ అండి, విత్ స్టడ్స్ వచ్చేస్తాయి. చాలా బాగుంది చూడండి. మనకు చాలామంది బ్లూలో అడిగారు అనమాట. అండ్ ఇక్కడ చూసిన బ్యాంగిల్స్ అండి సెవెన్ హండ్రెడ్ అనమాట. సైజెస్ అనేవి టూ ఫోర్ కాంచి టూ టెన్ వరకు సైజెస్ అయితే అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మనకు కెంపుతో కావాలంటే కెంపు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ చాలా స్పీడ్గా సోల్డ్ అయిపోయి మళ్ళీ రీస్టాక్ అయిన ఐటమ్స్ అనమాట. ఇప్పుడు మనం చూస్తున్న బ్యాంగిల్ కలెక్షను ఆల్రెడీ నేను పెట్టాను, బట్ ఒక వన్ మంత్ అలా అవుతుంది అనుకుంటున్నాను పెట్టి. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయి అనమాట. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, సో మళ్ళీ పెట్టాను. సో ఈ మోజనైట్ బ్యాంగిల్స్ అయితే ఫస్ట్ టైం లాంచ్ అయ్యాయి అనమాట. మోజనైట్ బ్యాంగిల్స్ విత్ కంప్లీట్ విక్టోరియన్ పాలిష్లో అయితే వస్తుందన్నమాట. అండ్ ఈ బ్యాంగిల్స్ కూడా ఆల్రెడీ నేను పెట్టినదే వన్ మంత్ బ్యాక్. ఇది కూడా రీస్టాక్ ఐటమ్.
సో ఈ మోడల్లో వైట్ కంప్లీట్ వైట్లో పెట్టినా సరే చాలా మంచిగా రెస్పాన్స్ అయితే వచ్చింది కస్టమర్స్ నుంచి. అండ్ ఇది కూడా మీకు మోజనైట్ బ్యాంగిల్స్ అండి. ఇందులో కూడా సైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక beautiful necklace without god motif. God motifs అనేది ఏమీ లేవండి, ఓన్లీ సిక్స్ ఫార్టీ నైన్ అనమాట. ఇక్కడ చూడండి, మనం చూస్తున్న రామ్ పరివార్ బ్యాంగిల్స్. సో ఇందాక అక్కడ ఎందుకు పెట్టలేదంటే డిజైన్ అనేది సిమిలర్గా ఉంటుంది, సో మీరు కన్ఫ్యూజ్ అవుతారని ఇక్కడ పెట్టలేదు. సో ఇది వచ్చేసి గాడ్ మోటివ్స్ ఉన్నాయన్నమాట. సో ఇలా మనకు లక్ష్మీదేవి అమ్మవారితో కూడా ఉన్నాయి. సో రెండు కూడా రామ్ పరివార్లో అయినా లక్ష్మీదేవి అమ్మవారితో అయినా సేమ్ కాస్టే పడతాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం మోజనైట్లోని విక్టోరియన్ పాలిష్లో స్టడ్స్ అయితే చూస్తున్నాం అనమాట. థౌజండ్ పడుతుంది, త్రిబుల్ నైన్ పడుతుంది కాస్ట్. ఇలా వస్తుంది. బ్యాక్ కూడా మీకు పుష్ బటనే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా గోల్డ్ జడావులు మనం మాంగ్ టీకా అయితే చూస్తున్నాం అనమాట. మీకు ఇక్కడ ఎమరాల్డ్స్లో ఎమరాల్డ్స్ హ్యాంగింగ్స్ వచ్చి gold hanging gold balls hangings వచ్చేసి ఇలా అయితే ఉన్నాయన్నమాట. లక్ష్మీదేవి అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందన్నమాట. మన ఇంకో ఫోర్ హెడ్ మాంగ్ టీకా అయితే మనం ఇంకొకటి అయితే చూస్తున్నాం అనమాట. చూడండి, ఇది కూడా న్యూ మోడల్ అండి. అండ్ ఇంకో కొన్ని సింపుల్ ఇయర్ రింగ్స్ అయితే అడిగారనమాట మన సబ్స్క్రైబర్స్, సింపుల్ నెక్లెస్ డిజైన్స్ చూపించారా అని చెప్పేసి. సో మీకోసం మీరు అడిగారు, నేను తీసుకొచ్చాను. మీరు అడగకపోవడం, మీరు అడగడం అను నేను తే తీసుకురాకపోవడమా, సో తీసుకొచ్చేసానండి. కొంచెం టైం పడుతుంది, బట్ అయితే మీరు అడిగిన అన్నీ కూడా పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ అడిగిన వాళ్ళ కోరిక ప్రకారం అన్నీ కూడా పెడతాను అనమాట. సింపుల్ నెక్లెస్ డిజైన్స్ అండి, చాలా చాలా బాగున్నాయి చూడండి. సో అన్నీ కూడా thousand below simple necklace designs అయితే చూపించండి అన్నారనమాట. సో తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి నవరత్నాల్లో వచ్చేస్తుంది. టూ స్టెప్స్ మొత్తం కంప్లీట్ అంకర్ స్టోన్స్ వచ్చేస్తాయి అనమాట. దీనికి మ్యాచింగ్ వచ్చేసి స్టడ్స్ వచ్చేసాయి. అండ్ ఇది చూసుకుంటే మనకు కుందన్ అండి, మనం రియల్ కుందన్స్ వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మీరు చూడండి ఎంత యూనిక్ మోడల్. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి కదా. నెక్ పెట్టుకుంటేనా ఇంకా మీరే అట్రాక్ట్గా కనిపిస్తారనమాట. నాకు చెప్పడం కూడా రావట్లేదు. సో జుమ్కాస్ అండి, చాలా బాగున్నాయి చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి కోరల్స్లో. అండ్ ఈ డిజైన్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ సిమిలర్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్తో అయితే ట్రెండ్ అవుతుందండి. ఎంత ట్రెండ్ అవుతుందంటే నేనే ఎన్ని ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాను మన సబ్స్క్రైబర్స్ నుంచి, మన కస్టమర్స్ నుంచి. అండ్ నక్షి క్వాలిటీలో వస్తుంది ఇది. ఇక్కడ మనం ఆఫర్లో పెట్టిన చూద్దాము కొన్ని కాంబో. ఈ త్రీ నెక్లెస్ కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్టీన్ నైంటీ నైన్ అయితే పడుతుంది. ఈ ఫోర్ నెక్లెస్ కాస్ట్ వచ్చేసి మీకు సెవెంటీన్ నైంటీ నైన్ అయితే పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా సింపుల్ నెక్లెస్ డిజైన్సే. సో సింగిల్గా కావాలంటే మీకు సిక్స్ హండ్రెడ్ అబ్బో అలా పడుతుంది అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకొక హారం అయితే చూస్తున్నాము. ఎయిట్ నైంటీ నైన్ పడుతుంది. ఇందులో మీకు షార్ట్ కావాలన్నా ఉంది మ్యామ్. సో షార్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అయితే పడుతుందన్నమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పర్ల్స్ చైన్ అండి. పర్ల్స్ చైన్ విత్ పికాక్ డిజైన్తో అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇది చూసుకుంటే డైమండేనండి, ఇంకా డైమండ్ సెట్టే అన్నట్టు ఉంటుందన్నమాట. అండ్ ఇది కూడా అలాగే ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. బట్ నెక్ నైట్ ఫంక్షన్స్కి పెట్టుకున్నారు అదర్స్ అనమాట. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ నేను పెట్టినవి, న్యూ అని చెప్పను, ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్. ఇప్పుడు పెట్టడానికి రీజన్ ఏంటంటే ఇది ఆఫర్లో ఉన్నాయి, మన దసరా ఆఫర్లో అయితే ఉన్నాయన్నమాట. సో అందుకని మళ్ళీ ఎవరైనా మన సబ్స్క్రైబర్స్కి పెట్టినా కూడా మళ్ళీ తక్కువ ప్రైస్లోకి వస్తుందంటే డిజైన్ నచ్చితే తీసుకుంటారు కదా, సో ఆ పర్పస్ మీద అయితే పెట్టాను అనమాట. న్యూ అని అయితే చెప్పను నేను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం బాలాజీలో నెక్లెస్ చూస్తున్నాం. ఇదైతే న్యూ మోడల్ అనమాట. ఇలా బాలాజీ పెండెంట్ వస్తుంది, ఇలా డైమండ్ రిప్లికాలో ఇలా చైన్ వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ మనం చూస్తున్నాం సిల్వర్లో ఇయర్ రింగ్స్ అండి. Only three fifty free shipping అనమాట. మనం ఇయర్కి పెట్టుకుంటే ఇలా ఉంటుంది. సిల్వరు గోల్డ్ కాదు, సిల్వర్ పాలిష్లో అయితే వచ్చేస్తుంది అనమాట. సో వెస్ట్రన్ డ్రెస్సెస్ మీదకి అలా చాలా సూట్గా సూట్ అవుతుంది అనుకోని వాళ్ళకైతే బాగుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం జుమ్కాస్ అయితే చూస్తున్నాము. కింద వచ్చేసి హ్యాంగింగ్ సీజర్ బీడ్స్ వచ్చేస్తాయి అనమాట. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మరీ బిగ్ కాదు, మరీ స్మాల్ కాదు. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీని అందిస్తామండి. సో ఇక్కడ మనకు నార్మల్ క్వాలిటీస్ అనేది ఏముండవు. బ్యాక్ వచ్చేసి పుష్ బటనే వస్తుంది. స్పెషల్గా ఆల్మోస్ట్ అన్ని ఇయర్ రింగ్స్కి పుష్ బటనే వస్తుంది. స్క్రూ బటన్ కనుక వస్తే స్క్రూ ఆప్షన్ వస్తే కనుక నేను స్పెషల్గా చెప్తాను. అండ్ లక్ష్మీదేవి అమ్మవారి బ్యాంగిల్స్లో విక్టోరియన్ పాలిష్లో వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. అండ్ ఇక్కడ మనం చూస్తున్న మైక్రో గోల్డ్ బాల్లో మనకు లక్ష్మీదేవి అమ్మవారి సైడ్ పెండెంట్ వచ్చేసి ఇలా ఇయర్ రింగ్స్ వచ్చేసాయి అనమాట. ఇలా త్రీ స్టెప్స్ హారం, సారీ ఫోర్ స్టెప్స్ హారం వస్తుందన్నమాట. మీకు లెంత్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. కొంచెం పార్టీ వేర్ ఇయర్ రింగ్సే వచ్చేసాయి. కోరల్ సెట్ కూడా అడిగారనమాట మన సబ్స్క్రైబర్ ఒకరు, కోరల్స్లో కూడా పెట్టనని. I think పెట్టాను, ఇది సెకండ్ వన్ అనుకుంటున్నా, నాకు గుర్తులేదు. అండ్ ఇంకొక స్వరక్సీ పర్ల్స్తో అంకట్ స్టోన్ పెండెంట్ వస్తుంది. ఇలా ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ అయితే ఉంటుంది. అండ్ అనెక్స్ బీడ్స్తో మనకు ఇలా పోల్కి ఫ్లవర్ డిజైన్స్తో కస్టమైజ్ చేసింది అనమాట. కాస్ట్ కూడా వెరీ రీజనబుల్ అండి. చాలా బెస్ట్ ప్రైస్కి బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేస్తుంది అనమాట. ఓన్లీ లెవెన్ హండ్రెడ్ అండి. ఇక్కడ మనం చూస్తున్నాము సిక్స్ నైంటీ నైన్లో జుమ్కాస్ విత్ చంపస్వరాలు. సో మీకు ఓన్లీ చంపస్వరాలు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. దాని కాస్ట్ ఎలా పడుతుంది అనేది కూడా నేను ఇక్కడ చెప్తాను మీకు. ఇలా టూ లైన్స్లో వచ్చేస్తుంది. ఫోర్ నైంటీ నైన్ అయితే పడుతుంది అనమాట. ఓన్లీ మీరు చంపస్వరాలు కనుక తీసుకుంటే, విత్ జుమ్కాస్ తీసుకుంటే మీకు ఆఫర్ ప్రైస్లో వచ్చేస్తుంది. అండ్ జు చంపస్వరాలు పెట్టింది కూడా ఆఫర్ ప్రైజే. అండ్ ఇంకా చూసుకుంటే రైస్ పర్ల్స్ చైన్ వస్తుంది మీకు ఇలా. అండ్ ఇలా పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. సో పెండెంట్ని మీరు డిటాచబుల్ వస్తుంది మీకు. ఇలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. గ్రీన్ కలరు, ఇలా పింక్ కలరు ఇలా ఉంటుందన్నమాట. లెంత్ ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. బ్యాక్ ఫుల్ లింక్స్ అయితే ఇచ్చేసామన్నమాట. ఇలా మనకు బ్లూ కలర్లో కూడా ఉందన్నమాట. అండ్ ఇంకొక హారం చూసుకుంటే మనకు ఎమ్రాయిల్స్ అనమాట. ఇవి అనెక్స్ బిట్స్లో ఎమ్రాయిల్స్. ఇలా లక్ష్మీదేవి అమ్మవారి బ్రైడల్గా పెండెంట్ వస్తుంది, కొంచెం బిగ్ సైజు. సో పెండెంట్కి మ్యాచింగ్ అయ్యేటట్టు ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. రామ్ పరివార్లో చూస్తున్నాం మనం ఇక్కడ. ఇది విక్టోరియన్లో అయితే వచ్చేస్తుందండి ఇది విత్ అంకట్ స్టోన్స్, చాలా బాగుంటుంది. మనకు ఇలా మెరూన్ కలర్లో అయితే వచ్చేస్తాయి అనమాట బీడ్స్. ఇక్కడ చూసుకుంటే సీజెడ్ బీడ్స్ ఎమరాల్డ్స్లో కట్ వస్తుంది అనమాట, డైమండ్ కట్ వస్తుంది ఇలా. ఈ సెట్ కూడా నేను ఆల్మోస్ట్ పెట్టాను, బట్ ఇది కూడా సోల్డ్ అయిపోయి మళ్ళీ రీస్టాక్ అయిన ఐటమ్ అనమాట. లావెండర్లో మనకు బ్యూటిఫుల్ బీడ్స్ హారం అండి, ఇలా ఉంటుంది సింపుల్గా పెండెంట్ వచ్చేసి. అండ్ ఇక్కడ మనం చూస్తే స్పినల్స్తో కస్టమైజ్ చేసిన, ఆహా చూద్దాము. ఇది కూడా హ్యాండ్మేడ్లో ఈ మెహందీ విక్టోరియన్లో పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. స్పినల్స్తో కస్టమైజ్ చేసింది చైను. చైన్ క్లారిటీ కూడా మీరు ఇక్కడ చూసుకోండి ఎంత బాగున్నాయో. అండ్ ఇక్కడ చూసుకుంటే అష్టలక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ వస్తుంది ఇలా. కోరల్స్ విత్ గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి అనమాట. చైను ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సిక్స్ ఇంచెస్ వరకు లెంత్ అనేది ఉండొచ్చు. అండ్ ఈ హారం చూడండి మనకు త్రీ స్టెప్స్తో వస్తుంది. ఇంకా కంప్లీట్ బంగారమేనండి, అలా ఉంటుందన్నమాట క్వాలిటీ. ప్రీమియం నక్షీలో సింపుల్ నెక్లెస్ డిజైన్ లక్ష్మీదేవి అమ్మవారిది విత్ అంకట్ స్టోన్. మనం ఇక్కడ చూస్తున్నాం హెయిర్ పెండెంట్స్ అనమాట. కెంపు స్టోను, జడావు కాదు, కెంపు స్టోన్ వచ్చేస్తాయి. ఎయిట్ నైంటీ ఫైవ్ అయితే పడుతుంది అనమాట. ఇలా ఇలా మనం మీరు ఇలా వేసుకొని ఇలా పెట్టేసుకోవడమే. ఫైవ్ అయితే వచ్చేసాయి మీకు. చూసారా ఎంత బాగుందో. కిడ్స్ కన్నా పెట్టొచ్చు, మనమన్నా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ చూసిన విక్టోరియన్ పాలిష్లో బ్యూటిఫుల్ నెక్లెస్ కాస్ట్ ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ కాస్ట్ యాక్చువల్లీ. మనం ఈ దసరాకి ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఏంటంటే triple nine only, triple nine అనమాట. అండ్ ఇంకొక నెక్లెస్ అయితే చూద్దాం. ఇది కూడా మనకు త్రిబుల్ నైన్లోనే వచ్చేస్తుంది. ఇది కూడా బెస్ట్ ఆఫర్, మెహందీ విక్టోరియన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది.
ట్వెల్వ్ ఫిఫ్టీ అండి ఇది. చాలా చాలా తక్కువ అనమాట కాస్ట్ ఇప్పుడు. ఇది చూడండి, ఈ నెక్లెస్ కూడా మీకు కోరల్స్ విత్ ఎమరాల్డ్స్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. Only six ninety nine. So ఆఫర్లో ఉన్న కలెక్షన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో వెంటనే ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. సో అర్జెంట్ ఆర్డర్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి అందరికీ తొందరగా డెలివరీ కావాలని ఉంటుంది. సో ప్లీజ్ అడ్రస్లో టాప్లో అయితే మీకు అర్జెంట్ ఆర్డర్ అయితే కనుక అవైలబిలిటీస్ అడిగినప్పుడే మీ ఆర్డర్ ఏ డేట్కి డెలివరీ కావాలి అనేది ప్లీజ్ మెన్షన్ చేయండి. తర్వాత మాకు ఇంకా రాలేదు అని అయితే చెప్పొద్దు, ఎందుకంటే ఇప్పుడు కొరియర్స్ అనేది మాకు కూడా కొంచెం టైట్గానే ఉంటాయి కాబట్టి కొంచెం లేట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మీకు అర్జెంట్ అనేది ఇన్ఫామ్ చేస్తే తొందరగా డిస్పాచ్ అనేది అది పాసిబుల్ అయితే తొందరగా డిస్పాచ్ చేయడానికి ట్రై చేస్తాము. ఇక్కడ మనం చూస్తున్నాం చేంజబుల్ ఇయర్ రింగ్స్ అనమాట. లాస్ట్ టైం మనం ఎప్పుడు బీడ్స్ తీసుకొచ్చాము, బట్ కొంచెం జుమ్కా కొంచెం బిగ్ సైజ్లో ఇలా చైన్స్ టైప్ అడిగారనమాట. సో చాలా చాలా బాగున్నాయి చూడండి. అండ్ ఇది కూడా చూసుకుంటే పోల్కి ఇయర్ రింగ్స్ అనమాట. బ్యాక్ స్క్రూ ఇలా మనకు స్క్రూ టైప్ వస్తుందన్నమాట. న్యూ మోడల్ అనమాట ఇది. లాస్ట్ టైం మనం ఈ స్వరక్సీ పర్ల్సే వచ్చేసేవి మొత్తం కూడా, బట్ ఇప్పుడు న్యూగా ఏంటంటే మిడిల్కి వచ్చేసి ఇలా నక్షి బాల్ హ్యాంగింగ్స్ వచ్చేసాయి. ఇలా డిటాచబుల్ ఉంటుంది. మీరు అటాచ్ కావాలంటే స్టడ్ ఓన్లీ స్టడ్ వేర్ చేసుకోవాలన్నా స్టడ్ వేసుకోవచ్చు. కొంచెం గ్రాండ్గా రెడీ అవ్వాలనుకున్నప్పుడు మనం ఇయర్ని రింగ్ని కూడా అటాచ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి నక్షి బ్యాంగిల్స్ అనమాట. ఆల్ సైజెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఈవెన్ కిడ్స్ కన్నా అవైలబుల్గానే ఉన్నాయి. సేమ్ కాస్టే పడతాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక నెక్లెస్ అయితే చూస్తున్నామండి. బ్యూటిఫుల్ విక్టోరియన్ పాలిష్లో అయితే వస్తుంది ఈ పెండెంట్స్ నెక్లెస్. అండ్ ఇది వచ్చేసి కుందన్ నెక్లెస్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది చూడండి. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుద్దాం. అంత.